స్వరూపం ఈ రోజు జగదంబది. కనుక సాధకులు ఎవరైతే ఉంటారో ఆ బాలా రూపంలో అమ్మవారిని ఈ రోజు ఎవరైతే నమస్కరిస్తారో వారి యొక్క సా నిత్య కళ్యాణశీల ఆ అమ్మవారిని హృదయంలో పెట్టుకుంటేనే చాలు, అమ్మ మనం ఏం అడగక్కర్లేదని.
తానో దేవీ సుహవా శర్మ యచ్చతు ఆత్వా హర్షమంతరగో ధ్రువస్థిష్టావితాచలిః సర్వాంచందు మా త్వద్రాష్టపది బృషదు ధ్రువాధ్యో ధ్రువా పృథివీ ధ్రువం ధ్రువో రాజా
ఆ, చాలా బాగుంది.
జై జై మాత.
శుభాకాంక్షలు. మనకి ఒక సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. అందులో విశేషంగా ఆశ్వీజ పాడ్యం నుండి నవమి దశమి వరకు చేసుకునే నవరాత్రుల్ని దుర్గాదేవి నవరాత్రులు అంటారు, దేవి నవరాత్రులుగా చెప్పబడతాయి. ఇవందరూ కూడా విశేషంగా చేసుకోదగ్గ నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో ఆశ్వీజ మాసం పాడ్యం నుంచి కూడా దుర్గాదేవిని తొమ్మిది రూపాల నుంచి పదో రూపమైన చండీ లేదా విజయదుర్గగా అమ్మవారిని ఆరాధిస్తారు. అలాగ ఆరాధన చేయడం వల్ల మనలో ఉండే దుర్గములు అంటే చెడు అంతా పోయి అందరికీ కూడా శుభం కలుగుతుందని భగవంతుడు అమ్మవారు శాస్త్రం చెప్తున్నారు, గురువులు కాబట్టి మనం అందరం కూడా నవరాత్రులు విశేషంగా జరుపుకోవాలి.
నాథం కృత్వా అక్షతలు పట్టుకుని నమస్కారం చేసుకో. గణానాం
ముఖ్యంగా శ్రీ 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 బాలా త్రిపురసుందరి కాలభైరవ పీఠంలో తొమ్మిది రోజులు విశేషంగా మాలాధారణ చేయడం, దీక్షా స్వరూప భవానీలు అంటే అమ్మవారి స్వరూపంగా ఎంతోమంది భవానీలు ఇక్కడ దీక్ష చేస్తూ అందులో తొమ్మిది రోజులు కూడా విశేషంగా పూజలు చేయడం పడతాయి. మొదటి రోజు ఈరోజు అంకురార్పణ కార్యక్రమాలన్నీ కూడా గౌరీ పూజ, గణపతి పూజ, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ కూడా జరుగుతాయి. రేపటి రోజున నాలుగవ తేదీన అమ్మవారికి విశేషంగా ఇరవై ఒక్క మంది బాలికలతో ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు పూజ చేస్తే దేవీ భాగవతం అమ్మవారు చెప్తుందన్నమాట. కుమారి పూజ, బాలా పూజ, సువాసిని పూజ నాకు ప్రీతి అని. కాబట్టి అందులో భాగంగానే రేపు నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇరవై ఒక్క మంది పిల్లలకి సాక్షాత్తు అంబ స్వరూపంగా, బాల స్వరూపంగా పూజ చేయడం అనేది జరుగుతుంది. తదనంతరము ఎల్లుండి ఐదో తేదీన గాయత్రి రూపంగా అమ్మవారికి విశేషంగా సహస్ర గాత్రములతో సామూహికంగా పారాయణాలు చేయడం జరుగుతుంది. ఆ తదుపరి అమ్మవారికి అన్నపూర్ణ లలితాదేవి అవతారాల రోజున సువాసిని పూజ, ఏదైతే అమ్మవారికి విశేష పూజలు అరవై నాలుగు ఉపచారాలు విశేషంగా జరుపుతాం. ఆ అరవై నాలుగు ఉపచారాలు వచ్చిన వారు సాక్షాత్ అమ్మ స్వరూపులే. స్త్రీమూర్తి అనేది అమ్మతో సమానము, దైవంతో సమానము. ఈ సృష్టిలో స్త్రీమూర్తికి ఉన్నతమైన స్థానం ఉన్నదని తెలిసిపరుకోవడానికి ఒక ఇంటిలో దే స్త్రీమూర్తి బలంగా ఉండేటప్పుడు ఇంటికి దీపం ఇల్లాలు అనే మాట మా గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ఆ ఇంటికి దీపం ఇల్లాలనే మాటని గౌరవిస్తూ సువాసిని పూజ విశేషంగా చేయడం జరుగుతుంది. ఇది ఈ పీఠంలో ఒక ప్రత్యేకత. అదేవిధంగా ఆ తర్వాత సహస్ర కమలాలతో అమ్మవారికి మహాలక్ష్మి అవతారం నాడు సహస్ర కమలార్చన చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సరస్వతీదేవి పూజ నాడు విశేషంగా పిల్లలకి అక్షరాభ్యాసాలు, బీజస్ఫురణ రాయడం చేయడం జరుగుతుంది. అమ్మవారికి అష్టమి నాడు విశేషంగా సామూహికంగా కుంకుమ పూజలు చేయడం జరుగుతాయి. శుక్రవారం నాడు అమ్మవారికి చండీ హోమము జరుగుతుంది. ఆ రోజు విశేష అన్నదానం కూడా జరుగుతుంది. రోజు అన్నదానం జరుగుతుంది, కాకపోతే ఆ రోజు విశేషంగా అందరికీ కూడా పిలిచి మరీ భోజనం పెట్టడం జరుగుతుంది. శనివారం నాడు దశమి నాడు అమ్మవారికి పూర్ణాహుతి, చతుర్దశి వార్షికోత్సవం బాలా త్రిపురసుందరి కాలభైరవ పీఠం ప్రతిష్ఠ చేయబడి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరం నవరాత్రుల్లో జరుగుతుంది. కాబట్టి చండీ హోమం పూర్ణాహుతి అనేది జరిగి సహస్ర గాజులతో అమ్మవారికి పూజ చేయడం జరుగుతుంది. వాహన పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడ పీఠంలో వాహన పూజలు చేయడం అనేది ప్రత్యేకత దసరా నాడు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాలను వినియోగించుకొని సర్వశక్తి స్వరూపులైన అమ్మవారి అనుగ్రహము పూర్ణంగా పొందుతారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.